జగిత్యాల నూతన ప్రెస్ భవన్ సమావేశ మందిరంలో సౌకర్యాల కోసం సహాయ సహకారాలను కోరుతున్న జగిత్యాల పాత్రికేయులు. స్పందించిన ALPHORES అధినేత, రెండు ఏసీలను అందజేసిన ALPHORES అధినేత డాక్టర్ నరేందర్ రెడ్డి. జిల్లా కేంద్రంలో ఇటీవల నూతనంగా నిర్మాణం గావించిన ప్రెస్ భవన్ సమావేశ మందిరంలో సౌకర్యాల కల్పన కోసం జగిత్యాల పాత్రికేయులు అవసరమైన సహాయ సహకారాలను పలువురు నుండి కోరుతున్నారు. ఈ నేపథ్యంలో ALPHORES విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి ఇటీవల జగిత్యాలకు వచ్చిన సందర్భంలో ప్రెస్ భవన్ సమావేశ మందిరంలో ఏసీ సౌకర్యం ఏర్పాటు చేయాలని కోరారు. ఇందుకు గాను స్పందించిన ఆయన వెంటనే రెండు ఏసీలను సమావేశం హాల్లో ఏర్పాటు చేయడానికి అంగీకరించారు. ఈ మేరకు రెండు ఏసీలను జగిత్యాల విద్యా సంస్థల ప్రతినిధులు ఉజ్వల్ కుమార్తో పాటు అధ్యాపకులు ప్రెస్ భవన్లో సంఘ నాయకులకు అప్పగించారు. ఈ సందర్భంగా తాము కోరిన వెంటనే ఇందుకు అంగీకరించి ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో నూతన ప్రెస్ భవన్ సమావేశ మందిరంలో రెండు ఏసీలను అందించిన ALPHORES సంస్థల అధినేత డాక్టర్ బి నరేందర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల పాత్రికేయ సంఘ నాయకులు సిరిసిల్ల శ్రీనివాస్, చీటి శ్రీనివాసరావు, సంపూర్ణాచారి, లక్ష్మారెడ్డి, శ్రీనివాస్, హరికృష్ణ, సిరిసిల్ల వేణుగోపాల్, లక్ష్మారెడ్డి తదితరులు ఉన్నారు.
ముఖ్యంగా ఒక నాలుగు ఏసీలు ఇలా అందజేసుకోవాల్సిన అవసరం ఉన్న సందర్భంలో ALPHORES అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారిని మేమంతా పాత్రికేయులంతా కలిసి మాకు ఒక రెండు ఏసీలు స్పాన్సర్ చేయమని కోరగానే వారు వెంటనే సానుకూలంగా స్పందించి మేము అడిగిన వెంటనే వారు ఒప్పేసుకొని ఈరోజు వారి సిబ్బందితో రెండు ఏసీలు మా ప్రెస్ క్లబ్ పంపించినందుకు వారికి మా ప్రెస్ క్లబ్ పక్షాన, మా పాత్రికేయ మిత్రులందరి పక్షాన నరేందర్ రెడ్డి సార్కి ధన్యవాదాలు తెలుపుతూ, మరొకసారి మా ప్రెస్ క్లబ్ తరఫున నరేందర్ రెడ్డి గారికి వారి సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఏర్పడిన సందర్భంలో ఈ భవన నిర్మాణంలో కొత్త హంగులతో ఒక భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఈ సందర్భంలో ఇక్కడ కూర్చునే పాత్రికేయులకు కానీ సమావేశాలకు కానీ అవసరమైనటువంటి వనరులు సమకూర్చాలని చెప్పేసి ALPHORES అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారిని పాత్రికేయులంతా కలిసి అందరం కోరడం జరిగింది. ఈ సందర్భంలో ఇక్కడ కూర్చునే వసతి వనరులు తను అవగాహన చేసుకొని ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రధానంగా వేసవి కాలంలో అందరికీ అనుగుణంగా ఉండే విధంగా రెండు ఏసీలను బహుకరించిన సందర్భంలో డాక్టర్ నరేందర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా జగిత్యాల పాత్రికేయుల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆల్ the best.